Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ వైశ్య సంఘం అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ గుప్తా ఆధ్వర్యంలో ఆర్కేపురం డివిజన్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద GHMC కార్మికులకు, పేదలకు ఉచిత దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC Boggarapu Dayanand Gupta, tourism corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, ఇమ్మడి జ్యువెలర్స్ అధినేత ఇమ్మడి రమేష్, కార్పొరేటర్లు రంగా నరసింహ గుప్తా, రాధా ధీరజ్ రెడ్డి హాజరై GHMC కార్మికులకు, పేదలకు, మహిళలకు దుప్పట్లు, టిఫిన్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ వైశ్య సంఘం ఆవిర్భావం తర్వాత నిర్వహించిన మొదటి సేవా కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. డాక్టర్ ఏఆర్ గుప్తా ఆధ్వర్యంలో వారి బృందం మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. అనంతరం డాక్టర్ ఏఆర్ గుప్తా మాట్లాడుతూ నిరుపేదలకు విద్య, వైద్యం, ఉపాధి అందించాలనే ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ వైశ్య సంఘం ఏర్పాటు చేశామని తెలిపారు. దాతల సహకారంతో ఈ రోజు ఉచితంగా దుప్పట్లు, అల్పాహారం పంపిణీ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు చిలుక ఉపేందర్ రెడ్డి, ఆర్యవైశ్య ప్రముఖులు మంచుకొండ సురేందర్ గుప్తా, ఎల్వి కుమార్ గుప్తా, పద్మారాం గుప్తా, నల్లపాటి బసంత్ గుప్తా, జగిని రమేష్ గుప్తా, సంఘం సలహాదారులు ఓరుగంటి సుధాకర్ గుప్తా, ప్రధాన కార్యదర్శి కర్ణాటి వెంకటేశ్వర్లు, కోశాధికారి మడిశెట్టి మాణిక్యం గుప్తా, చింతల శ్యామ్ గుప్తా, చిలమచర్ల శ్యామ్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
వైశ్య సంఘం అధ్యక్షులు రాజయ్య గుప్తా గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలామంది GHMC కార్మికులకు మరియు రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు ఉన్న ప్రతి ఒక్క కార్మికులకు అందరికీ కూడా చలికాలం సందర్భంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని రాజయ్య గుప్తా గారు వాళ్ళ టీం సభ్యులందరికీ నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. బీజేపీ నాయకులు ధీరజ్ రెడ్డి గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉపేందర్ గారు, రమేష్ గారు, ఇమ్మడి రమేష్ గారు, సుధాకర్ గుప్తా గారు, వెంకటేశ్వర్లు గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి వాళ్ళందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చి వాళ్ళందరికీ కడుపు నింపుతున్న మా డాక్టర్ సాబ్ రాజయ్య గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే డాక్టర్ గారు ఆయన వృత్తిరీత్యా డాక్టర్ కాబట్టి చాలా మెడికల్ క్యాంపులు, ఎన్నో మెడికల్ క్యాంపులు, డెంటల్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ చాలామందికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్న ఇంతకుముందు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్లో నా టీంలో కూడా ఒక రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, ఈరోజు తెలంగాణ వైశ్య సంఘంకు అధ్యక్షుడిగా సుధాకర్ గుప్తా గారు, వెంకటేశ్వర్లు గారు, అందరూ కూడా, మాణిక్ గారు, అందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.
రాజయ్య గుప్తా గారు అతని టీం అందరు కలిసి పేదవాళ్ళ కొరకు దుప్పట్ల పంపిణీ చేస్తున్నారు. చాలా సంతోషం. రాజయ్య గారి సేవా దృక్పథం అనేక స్కూళ్ళల్లో కూడా పుస్తకాలు పంపిణీ చేస్తుంటారు ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం ఏదో ఒక డివిజన్లో ఈ GHMC కార్మికులకు వాళ్ళ కష్టాలను చూసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఏదో విధంగా వాళ్ళకి సహాయపడుతున్నందుకు వీళ్ళందరినీ కూడా చాలా అభినందిస్తున్నాను.
తెలంగాణ వైశ్య సంఘం టీవీఎస్ నుండి మన GHMC కార్మికులకు బ్లాంకెట్ పంపిణీకి ముఖ్య అతిథిగా ఉప్పల శ్రీనివాస్ అన్న గారు వచ్చారు, రాధా ధీరజ్ గారు వచ్చారు, అండ్ ఉపేందర్ అన్న వచ్చారు, జగిన్ రమేష్ గారు వచ్చారు. ఈ మంచి ప్రోగ్రాము ప్రతి ఇయర్ ఈ విధంగా బ్లాంకెట్ ప్రోగ్రాంలే కాకుండా వీళ్ళు medical camps different different organise చేసుకుంటా ఈ రోజు మాత్రం ఓన్లీ GHMC కార్మికుల కొరకే కాకుండా ఇతరులకు కూడా అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ బ్లాంకెట్ పంపకం చేయడం పాటు వాళ్లకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేయవలసింది. ఇటువంటి ప్రోగ్రాంలు చాలా ఇంపార్టెంట్వి. వీళ్ళు చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు. డాక్టర్ రాజయ్య గారికి వాళ్ళ టీం అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను.
మరి ఈ చలికాలం కాబట్టి అందరూ కూడా మరి చలి విపరీతంగా చలి వేస్తుంది. మరి ఈరోజు ఈ పుర ప్రముఖులు చాలామంది దీనికి అటెండ్ అయ్యారు ఈ కార్యక్రమానికి. ముఖ్యంగా ఈ GHMC సిబ్బందికి మరియు ఇక్కడ మరి బీద తరగతుల వారికి వాచ్మెన్స్ అనుకోండి, మన బీద తరగతులందరూ కూడా ఈరోజు దాదాపు 300 బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. తెలంగాణ వైశ్య సంఘం కొత్తగా నిర్మించడం జరిగింది. దానిలో మొదటి భాగంగా ఈరోజు బ్లాంకెట్ల పంపిణీ చేయడం జరిగింది. దానికి అధ్యక్షుడైనటువంటి మరి డాక్టర్ రాజయ్య గుప్తా గారు ఇంతకుముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమం నిర్వహించారు. మరి కొత్తపేట ఆరోగ్య సంఘం ప్రెసిడెంట్గా ఉన్నాడు. మరి చాలా సంఘాల్లో దాదాపు 40-50 సంఘాలు కూడా ప్రాతినిధ్యం వహించి ఎన్నో వినూత్న కార్యక్రమం చేపట్టారు. మరి దానికి సెక్రటరీగా వెంకటేశ్వర్లు, కర్ణాటక వెంకటేశ్వర్లు గారు, ట్రెజరరు మరి మాణిక్యం గారు, మరి దీనికి అడ్వైజరు సో ఓరుగంటి సుధాకర్ గారు, మరి దీనికి దాతలైనటువంటి మరి ఆర్కేపురం ఆంజనేయ స్వామి గుడి చైర్మన్ అయినటువంటి మరి జగని రమేష్ గారు, మరి ఎల్వి కుమార్ గారు ఎన్నో సేవా సంస్థల్లో పార్టిసిపేషన్ చేస్తూ రమేష్ గారు, మరి ఆ విధంగానే మల్లికార్జున పశుపతి మల్లికార్జున గారు, మరి ఇమ్మడి రమేష్ గారు, ఇప్పుడే మనకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి బొగ్గారావు దయానంద్ గారు, మరియు మరి ధీరజ్ రెడ్డి గారు, ఉప్పల శ్రీనివాస్ గారు, మరి రాజా ధీరజ్ రెడ్డి గారు ఈ కార్యక్రమం వచ్చేసి, చిలక ఉపేంద్ర రెడ్డి గారు ఈ కార్యక్రమం వచ్చేసి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి మరి పద్మారాం గారు కూడా, ఇమ్మడి రమేష్ గారు కూడా దాతృత్వం వహించేసి దీనికి మరి ఆయన సేవా కార్యక్రమం ఎన్నో పార్టిసిపేషన్ చేస్తున్నారు. దాంట్లో కూడా ఈ బ్లాంకెట్లకు మరి ఆర్థిక సాయం అందజేశారు. మరి అందరూ కూడా ఈ ఒక వైశ్య సంఘం ఏదైతుందో మరి దినదినాభివృద్ధి చెంది చేసి ప్రజల్లో మనుగడ పొంది ఎన్నో సేవా కార్యక్రమం పొందాలని ఆకాంక్షిస్తూ మంచుకొండ సురేందర్ గుప్తా.
నూతనంగా ప్రారంభించిన తెలంగాణ వైశ్య సంఘం అధ్యక్షులైన డాక్టర్ రాజయ్య గుప్తా గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం మొత్తము జనరల్ సెక్రటరీ వెంకటేష్ అన్న, మన ట్రెజరర్ మాణిక్యం అన్న, అడ్వైజర్ సుధాకర్ అన్న గారి వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతంగా ఎంసీహెచ్ కార్మికులకు బ్లాంకెట్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తెలంగాణ వైశ్య సంఘం ఏర్పడిన తర్వాత మొదటి కార్యక్రమం ఇది. డాక్టర్ రాజయ్య గారు ఎంతో, ఆయన వయసు చాలా పెద్దది, కానీ చేసే కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయనకు మనం ఎంత చెప్పినా, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈరోజు ఈ కార్యక్రమానికి మంచుకొండ మన అన్నపూర్ణ ఎడ్యుకేషన్ ట్రస్ట్ చైర్మన్ అయిన మంచుకొండ సురేందర్ గారు, ఇప్పుడే ఉప్పల సీనన్న గారు, బొగ్గారపు దయానంద్ అంకుల్ గారు, ప్లస్ మన చిలుక ఉపేంద్రన్న గారు, రంగా నరసింహన్న గారు, రాధా ధీరజ్ గారు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేశారు. అదేవిధంగా మా ఎల్వి కుమార్ అన్న కూడా ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మన మల్లికార్జున గారు, దీనికి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ వాళ్ళ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిజంగా చాలా సుదినం మనకు. ఎందుకంటే ఈ చలికాలం ఈ దుప్పట్లు పంచడం అనేది ఒక మంచి కార్యక్రమం. మరి GHMC వాళ్ళకి ఇవ్వడం అనేది ఇంకా మంచి కార్యక్రమం. ఈరోజు నిజంగా ఇంత మంచి కార్యక్రమం, తొలి కార్యక్రమం చేపట్టిన గుప్తా గారికి, వారి టీంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ఏదైతే అవసరమైన వారికి ఆపన్న హస్తం అందజేయడంలో మరి మన సంఘాలు కానీ మనం కానీ ముందుంటున్నందుకు చాలా సంతోషం. మరి మనం చేసుకున్న సేవ మాత్రమే చిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా ఎవరికి అవకాశం ఉన్న మేరకు అవకాశం ఉన్న పరిధిలో వారు ఇట్లా సమాజంలో అట్టడుగు వర్గాల వారికి, ఆపన్నులకు మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, మరి ఈరోజు తెలంగాణ వైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి ఆవిర్భవించిన ఈ సంస్థ చక్కటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు. Thank you.
ఈ GHMC వాళ్ళు మనం లేవక ముందుకే పాపం వాళ్ళు 4 గంటలకే లేచి వాళ్ళంతా రోడ్లు సాఫ్ చేసి వాళ్ళు చలికి బాధపడుతుంటారు. ఆ బాధ మనకనేది తెలియదు. కాబట్టి వాళ్ళను కొంచెమన్నా ఓదార్పు ఉంటుందనే ఉద్దేశంతో వాళ్లకు ఫస్ట్ మా కార్యక్రమము చెద్దర్లు పంచడం అనేది జరుగుతుంది. తర్వాత దీనికి ఎంతో మంది దాతలు ఉన్నారు. దాతలందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు.
ఈ రోజున తెలంగాణ ఆర్యవైశ్య సంఘం మన డాక్టర్ ఏఆర్ గుప్తా గారి ఆధ్వర్యము మరియు కర్ణాటి వెంకటేశ్వర్లు గారు, వరగంటి సుధాకర్ గారు, మా జగిని రమేష్ అన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో రామకృష్ణాపురంలో మాణిక్యం అన్న, అదే చెప్పిన మా ఆర్కేపురం ఆంజనేయ స్వామి టెంపుల్ సమీపంలో ప్రదేశంలో ఇంచుమించు 300కు పైగా ఈ GHMC కార్మికులకు బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం నిజంగా ఒక అద్భుతమైన ప్రోగ్రాము.
మాణిక్యమన్న, కర్ణాటక వెంకటేశ్ అన్న, 300.
ఈ చలికాలం ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చలి ఎక్కువైతుంది, తీవ్రతరం అవుతుంది అనే ఉద్దేశంతో మన సంఘం యొక్క అధ్యక్షులు దీన్ని ఇమీడియట్గా మనం పేదలకు పంచాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో చేసిన కార్యక్రమం దిగ్విజయవంతంగా, చాలా విజయవంతంగా జరిగింది. ప్రతి ఒక్కళ్ళు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సంతోషించారు. ఇది రాను రాను రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని తెలంగాణ ఆర్యవైశ్య సంఘం వాళ్ళని నేను విజ్ఞప్తి ఇస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలండి.
ఈరోజు చాలా శుభదినం.
ఫస్ట్ ప్రోగ్రామే చాలా సక్సెస్ఫుల్గా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తెలంగాణ వైశ్య సంఘం రథసారథి రాజయ్య గుప్తా గారు, తర్వాత గుడిభుజంగా ఉన్నటువంటి కర్ణాటక వెంకటేశ్వర గారు, మాణిక్యం గారు, కోరిగంటి సుధాకర్ గారు, తర్వాత మన విచ్చేసిన మన పెద్దలందరికీ, ఎందుకంటే ఒక GHMC కార్మికులకి సేవ చేసిన అంటే ఒక 1000 మందికి చేసినట్టు, అంటే ఎంత 300 మందికి చేసినట్టు ఈరోజు ఒక 30,000 మందికి చేసిన అదృష్టం, ఆ ఫలితం దక్కుతుందని అమ్మవారి ఆశీస్సులు, తర్వాత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మన సంఘం దినదినాభివృద్ధి పొందాలని కోరుకుంటూ సెలవు.
నాకు పిలిచిన తెలంగాణ వైశ్య సంఘం నూతనంగా ఏర్పడిన ఈ సంఘం నన్ను ఆహ్వానించారు ఇక్కడికి. నేను ఇక్కడికి విచ్చేసిన. ఇక్కడ బ్లాంకెట్ ఫస్ట్ ప్రోగ్రామ్ వాళ్ళు బ్లాంకెట్ ప్రోగ్రామ్ చేసిర్రు. ఇక్కడ చాలా బాగా చేసిర్రు. ఇక్కడ ఆర్కేపురం ఆంజనేయ స్వామి టెంపుల్ ఆవరణలో ఇక్కడ జరిగింది ఈ ప్రోగ్రాము. బీద వాళ్లకు మంచి ప్రోగ్రాం ఎంచుకున్నందుకు ఎంసీహెచ్ సిబ్బందికి బ్లాంకెట్స్, చలికాలం కాబట్టి బ్లాంకెట్స్ ఇచ్చి వాళ్లకు మంచిగా ఆశీర్వదించారు. ఈ డాక్టర్ గారు మాకు ఇక్కడ నూతన కమిటీ, ఈ తెలంగాణ వైశ్య సంఘం నూతన కమిటీ నన్ను ఇక్కడ ఆహ్వానించారు. డాక్టర్ అధ్యక్షులు రాజయ్య గుప్తా గారు, సెక్రటరీ కర్ణాటి వెంకటేష్ గారు, అడ్వైజర్ ఓరగంటి సుధాకర్ గారు, మాణిక్యం గారు, అలా నన్ను ఇక్కడ పిలిచిన వీళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ నూతన కమిటీ ఇంకెన్నో మరెన్నో కార్యక్రమాలు ఇలాంటివి చేయాలని, దానికి నా సహకారం ఎప్పటికి ఉంటుందని చెప్తున్నాను. Thank you.
ఈరోజు ఆర్కేపురము ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నూతనంగా వెలిసినటువంటి తెలంగాణ వైశ్య సంఘము ద్వారా మున్సిపల్ కార్మికులకు మరియు జనరల్ పబ్లిక్కు విత్ టిఫిన్స్ తోని బ్లాంకెట్స్ పంపిణీ జరగడం జరుగుతున్నది. ఇది తెలంగాణ వైశ్య సంఘం స్టార్ట్ అయిన తర్వాత మొదటి ప్రోగ్రాము. 300 బ్లాంకెట్స్, 200 మందికి టిఫిన్లు అందజేయడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి గౌరవనీయులైనటువంటి మన ఏకైక ఎమ్మెల్సీ దయానంద్ గారు, ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు, ఆ తర్వాత కార్పొరేటరు ధీరజ్ రెడ్డి గారు, మరియు రంగా నరసింహ గుప్తా గారు, ఎల్వి కుమార్ గారు, మరియు మంచుకొండ సురేందర్ గుప్తా గారు, మరియు మల్లికార్జున్ గారు మా సంఘంలో ఈ కార్యక్రమానికి 10 రోజుల నుంచి శ్రమించి కష్టపడ్డటువంటి మా కర్ణాటి వెంకటేశ్వర్లు, సుధాకర్కు, మాణిక్యం గారికి ప్రత్యేకంగా నా తరఫున ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమాలకు ఇట్లా వీళ్ళు కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ మున్సిపల్ కార్మికుల మహేందర్ రెడ్డి వారు మున్సిపల్ వాళ్ళ అందరినీ మెయింటైన్ చేసి తీసుకురావడం జరిగింది. దాతలందరికీ నేను తల వంచి నమస్కారం చేస్తున్నా. పేరు పేరున అందరికీ ప్రత్యేకంగా ఇమ్మడన్నకు, జగనీ రమేష్కు, వసంత్కు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వసంత్ గారు 10 నిమిషాల్లో వస్తున్నారు. పద్మారావు గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు.